మన దేశంతో స్నేహ సంబంధాలను కొనసాగించే దేశాల్లో mauritius కూడా ఒకటి. mauritius లో పర్యటించిన ప్రధాని మోదీ ఆ దేశాన్ని మినీ ఇండియాగా వివర్ణించారు. దీంతో mauritius ను మినీ ఇండియాగా ఎందుకు పిలుస్తారనే ఆసక్తికర చర్చ మొదలైంది. భారత్ mauritius దేశాల అనుబంధం ఇప్పటిది కాదు. mauritius కు కష్టమొస్తే ఆదుకునేది మొదట భారతే. అయితే భారత్ mauritius మధ్య ఇంతటి స్నేహబంధం ఉండడానికి కారణాలు లేకపోలేదు.
భారతీయులు ప్రపంచంలోని అనేక దేశాల్లో స్థిరపడ్డారు. మన దేశం నుంచి పలు దేశాలకు వెళ్లి అక్కడ స్థిరపడిన వారు చాలామందే ఉన్నారు. భారతీయ సంతతి జనాభా ఎక్కువగా ఉన్న దేశాల్లో mauritius కూడా ఒకటి. mauritius మినీ ఇండియాగా పిలుస్తారు. ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది భారత సంతతి వ్యక్తులే ఉంటారు. అంతేకాదు, వారంతా భారతీయ సంస్కృతి సంప్రదాయాలను పాటిస్తారు. అందుకే mauritius మినీ ఇండియా అనే పేరు వచ్చింది. అయితే అసలు భారతీయులు mauritius ఎందుకు వెళ్తారు? భారత్ mauritius మధ్య ఉన్న ద్వైపాక్షిక సంబంధాలు ఎలాంటివి అనే విషయం కొందరికి తెలియకపోవచ్చు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బ్రిటిష్ పాలన నుంచి mauritius స్వాతంత్ర్యం లభించింది. అంతకుముందు mauritius ఫ్రాన్స్ పాలనలో ఉండేది. పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో పాండిచ్చేరి మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి చాలామంది హస్తకళాకారులు, భవన నిర్మాణ కార్మికులను mauritius తీసుకువెళ్లి వారితో వెట్టి చాకిరీ చేయించారు ఫ్రాన్స్ పాలకులు. అయితే బ్రిటిష్ పాలనలో వెట్టి చాకిరీని రద్దు చేశారు. దీంతో mauritius వ్యాపారులు మన దేశంలోని భవన నిర్మాణ కార్మికులను ఒప్పంద కార్మికులుగా తీసుకువెళ్లడం మొదలుపెట్టారు. పద్దెనిమిది వందల ముప్పై నాలుగు నవంబర్ రెండున ముప్పై ఆరు మంది ఒప్పంద కార్మికులతో అట్లాస్ అనే ఓడ mauritius చేరుకుంది. mauritius ఒప్పంద కార్మికులుగా వెళ్లిన భారతీయుల్లో సగానికి పైగా అక్కడే స్థిరపడిపోయారు. హిందూ మహాసముద్రంలో ఉన్న ఈ చిన్న దీవి ప్రస్తుత జనాభా పన్నెండు పాయింట్ ఆరు లక్షలు. అందులో దాదాపు డెబ్బై శాతం మంది భారత సంతతి వ్యక్తులే ఉన్నారు. భారత్ mauritius దేశాల మధ్య ఇంతటి స్నేహబంధానికి ఆపరేషన్ లాల్ డోరా ఓ కారణంగా చెప్పవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అప్పటి mauritius ప్రధాని అనిరుద్ జగన్నాథ్కు ఒక సమస్య వచ్చి పడింది. తన ప్రత్యర్థి రాజకీయ నేత పాల్ బెరెంజర్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేసేందుకు సన్నాహాలు చేసుకుంటున్నాడనే విషయం తెలుసుకున్న జగన్నాథ్ భారత్కు వచ్చి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ సాయం కోరారు. దీంతో మిత్రదేశం కోసం ఇందిరాగాంధీ ఆపరేషన్ లాల్ డోరా నిర్వహించారు. పాల్ బెరెంజర్ వ్యూహాలను చిత్తు చేసేందుకు భారత సైన్యాన్ని రహస్యంగా mauritius పంపించారు. అక్కడి పరిస్థితులను పర్యవేక్షించాలని భారత నిఘా సంస్థ రాను ఆదేశించారు. ఆ విధంగా భారత్ mauritius మధ్య బలమైన స్నేహబంధం ఏర్పడింది.
పంతొమ్మిది వందల ఒకటిలో మహాత్మా గాంధీ మారిషస్లో పర్యటించారు. దక్షిణాఫ్రికా నుంచి భారత్కు వచ్చే క్రమంలో మధ్యలో మారిషస్లోని భారతీయులను కలిశారు గాంధీ. చదువు ప్రాముఖ్యత, రాజకీయ సాధికారత, భారత్తో అనుబంధం కొనసాగించాల్సిన ఆవశ్యకతలపై అక్కడి వారికి అవగాహన కల్పించారు. గాంధీ ప్రసంగాలు అక్కడి భారతీయుల్లో స్ఫూర్తి నింపాయి. కార్మికులుగా వెళ్లిన వాళ్లు అక్కడే స్థిరపడి తమ ఉనికి చాటుకునేలా చేశాయి. గాంధీ స్మారకం దండి మార్చు ప్రారంభించిన మార్చి పన్నెండునే mauritius నేషనల్ డేగా జరుపుకుంటున్నారు. భారత్ mauritius మధ్య పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో దౌత్య సంబంధాలు ఏర్పడ్డాయి. మారిషస్లో భారత సంస్కృతిని కాపాడుకునేందుకు ఇరు దేశాలు అనేక చర్యలు తీసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ఇండియన్ కల్చరల్ సెంటర్ను ఏర్పాటు చేశాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా హిందీకి గుర్తింపు తెచ్చేందుకు వరల్డ్ హిందీ సెక్రటేరియట్ను భారత సంస్కృతి, చరిత్ర, భాషలపై అధ్యయనం చేసేందుకు భారత సహకారంతో మహాత్మాగాంధీ ఇన్స్టిట్యూట్ను ఏర్పాటు చేశారు. మినీ ఇండియాగా పిలిచే మారిషస్కు ఏ కష్టమొచ్చినా తొలుత స్పందించేది మనదేశమే. ఇప్పటికే పలుమార్లు విపత్తుల సమయంలో మారిషస్కు మనదేశం ఆపన్నహస్తం అందించింది. కోవిడ్ సమయంలో మారిషస్కు పదమూడు టన్నుల ఔషధాలు, పది టన్నుల ఆయుర్వేద మందులు పంపిణీ చేయడంతో పాటు ఇండియన్ ర్యాపిడ్ రెస్పాన్స్ మెడికల్ టీంను అక్కడికి పంపించింది భారత్. అంతేకాదు, లక్షల వ్యాక్సిన్లను ఉచితంగా పంపించింది. mauritius కూడా భారత్కు రెండు వందల ఆక్సిజన్ కాన్సంట్రేటర్స్ను విరాళంగా ఇచ్చింది. రెండు వేల పదహారులో మారిషస్కు భారత్ స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ప్రకటించింది. అక్కడ metro express project, supreme court భవనం, ఈఎన్టీ ఆసుపత్రి, సోషల్ హౌసింగ్ ప్రాజెక్ట్, విద్యార్థుల కోసం డిజిటల్ టేబుల్స్ కోసం మూడు వేల కోట్లు ప్రకటించింది. పలు ప్రాజెక్టుల కోసం మరో నాలుగు వేల కోట్లు అప్పు రూపంలో ఇచ్చేందుకు భారత్ ముందుకొచ్చింది. ఇవే కాకుండా పలు ప్రాజెక్టులకు భారత్ ఆర్థిక సహాయం చేస్తోంది. mauritius కూడా భారత్తో ఉన్న అనుబంధం దృష్ట్యా రెండు వేల నాలుగులో భారతీయుల కోసం వీసా ఫ్రీ టూరిజాన్ని ప్రవేశపెట్టింది. ఇలా ఇరు దేశాలు పరస్పరం సహకరించుకుంటున్నాయి. దీంతో భారత్ mauritius దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు కూడా బలంగా ఉన్నాయి.
భారత సంతతి జనాభా ఎక్కువగా ఉన్న కారణంగా mauritius ను మినీ ఇండియాగా పిలుస్తారు. అలాగే ఇరు దేశాల మధ్య ఉన్న సంబంధాలు కూడా బలంగా ఉండడంతో mauritius కు కష్టం వస్తే భారత్ ఆపన్న హస్తం అందిస్తూ వస్తోంది.